మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా గుంతకల్ పట్టణంలో ఘనంగా సంబరాలు చేసుకోవడం జరిగింది. మన గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే గారు వై వెంకటరామరెడ్డి గారి ఆలోచనతో ఆయన ఆదేశాల అనుసారం గుంతకల్ పట్టణంలో ఘనంగా జన్మదిన సంబరాలు చేసుకోవడం హర్షించదగ్గ విషయం. అందులో భాగంగానే 33వ వార్డు ఇన్ఛార్జ్ గారైనటువంటి నల్లన్న నరేష్ గారి ఆధ్వర్యంలో ఈ వార్డు నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ యువకులు అందరితో కలిసి ఆ వార్డులో కూడలిలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కేక్ కటింగ్ కార్యక్రమంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి సేవలు, ఆయన అభివృద్ధి ప్రదాత, నాడు నేడు రూపకర్త, అలాగే ఎన్నో ఫోర్ట్లు కట్టించినటువంటి ఘనత, మెడికల్ కాలేజీలను తీసుకొని వచ్చినటువంటి ఘనత ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. దాంతో పాటు ప్రతి ఒక్క పాఠశాలలో కూడా నాడు నేడు పథకం తీసుకొని వచ్చి పాఠశాలల రూపురేఖలనే మార్చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఆయన ఇటువంటి జన్మదినాలు 100 పూర్తి చేసుకోవాలా అని చెప్పేసి రాబోయే 2029 సార్వత్రిక ఎలక్షన్ లో ఖచ్చితంగా అత్యంత అధిక మెజార్టీతో సీఎం గా ఆయన గెలుపొందుతారు, గెలిపించుకుంటాము. అదే విధంగా గుంతకల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారు వై వెంకటరామరెడ్డి గారిని కూడా అఖండ మెజార్టీతో గెలిపించి గుంతకల్ నియోజకవర్గం నుండి మరొక్కసారి ఎమ్మెల్యేగా ఆయన అసెంబ్లీకి పంపుతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి నరేష్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చేసినటువంటి మా పార్టీ కార్యకర్తలకి అలాగే పార్టీ నాయకులకు మాకు ధన్యవాదాలు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి అన్న గారిది జన్మదిన శుభాకాంక్షలు వేడుకలు జరుపుకుంటున్నాము. అలాగే 33వ వార్డు నుండి మేము కార్యక్రమం జరుపుకోవడం జరిగినది. అలాగే వెంకటరామరెడ్డి అన్న ఆదేశాల మేరకు జరుపుతున్నాం. అదే విధంగా ఇక్కడ వచ్చేసినటువంటి మా పార్టీ నాయకులకు, మా తోటి కార్యకర్తలకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే జన్మదిన వేడుకలు మన జగన్మోహన్ రెడ్డి అన్న గారు మరీ మరీ జరుపుకోవాలని, 100 జన్మలు జరుపుకోవాలని ఉండాలని కోరుకుంటున్నాం.
జై జగన్.
జగన్.
ఈరోజు గుంతకల్ పట్టణంలోని 33వ వార్డుకు సంబంధించి ఇన్ఛార్జ్ అయిన నల్లప్పన్న గారి ఆధ్వర్యంలో మన వెంకటరామరెడ్డి అన్న ఆదేశాల మేరకు జగనన్న పుట్టినరోజు సంబరాలను అంగరంగ వైభవంగా మనం జరుపుకుంటున్నందుకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మన జగనన్న ప్రవేశపెట్టిన పథకాలు నాడు నేడు అయితేనేమి, మెడికల్ కాలేజీలు అయితేనేమి, ఇలాంటి పథకాలు మరెన్నో 2029లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటివి మరెన్నో జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెంకట్రామరెడ్డి అన్నని మరియు మన జగన్మోహన్ రెడ్డి అన్న గారిని వీళ్ళిద్దరిని మళ్ళీ అధికారంలో తీసుకుని వచ్చేంత వరకు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ తప్పకుండా కష్టపడతామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మానవత్వమే మనిషి రూపమై మా ముంగిట నిలిచేరా, మా గుండెలు గెలిచేరా. మనిషి మనిషినే మేలు కొలుపుతూ మార్గాన్ని చూపెనుగా, మా దైవము నీవేగా.
యుగానికొక్కడు యుగానికొక్కడు జగాన పుడతాడా, నీలాగే జనాల్లో ఉంటాడా? జగానికొక్కడు జగానికొక్కడు జనాల్లో పుడతాడా, ప్రాణాలే పణంగా పెడతాడా? జనం మనం మనం జనం అనే గుణం నీలో బలం. జనం మనం మనం జనం అనే గుణం నీలో బలం. ప్రతి క్షణం ప్రజాహితం కోరింది లేని జీవితం.
మమతే విరిసే నీ మాటల్లో, మనసే తెలిసే నీ చేతల్లో, కరుణే కురిసే నీ చూపుల్లో, కల్మషమే లేదు నవ్వుల్లో. మమతే విరిసే నీ మాటల్లో, మనసే తెలిసే నీ చేతల్లో, కరుణే కురిసే నీ చూపుల్లో, కల్మషమే లేదు చిరునవ్వుల్లో.
ఆ దోపిడి దొంగల గుండెలు అదిరి పడెనుగా, అరరే ఉలికి పడెనుగా. కుళ్ళు కుతంత్రాలతో నీ గెలుపుకే అడ్డు తగిలిన నీ ఆశయం ఆపగలుగునా? స్వేచ్ఛ స్వతంత్రాలనే పంచాలనే నీ గుణమునే నీ నుండి తొలగించగలుగునా? అరే అణచిన కొద్దీ అంతకు అంత ఎగసి పడే కెరటం నువ్వే. అరే అణచిన కొద్దీ అంతకు అంత ఎగసి పడే కెరటం నువ్వే. అరే అడిగితే చాలు అన్నా అంటూ.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా గుంతకల్ పట్టణంలో ఘనంగా సంబరాలు చేసుకోవడం జరిగింది. మన గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే గారు వై వెంకటరామరెడ్డి గారి ఆలోచనతో, ఆయన ఆదేశాల అనుసారం గుంతకల్ పట్టణంలో ఘనంగా జన్మదిన సంబరాలు చేసుకోవడం హర్షించదగ్గ విషయం. అందులో భాగంగానే 33వ వార్డు ఇన్ఛార్జ్ గారైనటువంటి నల్లన్న నరేష్ గారి ఆధ్వర్యంలో ఈ వార్డు నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ యువకులు అందరితో కలిసి ఆ వార్డులో కూడలిలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కేక్ కటింగ్ కార్యక్రమంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి సేవలు, ఆయన అభివృద్ధి ప్రదాత, నాడు నేడు రూపకర్త, అలాగే ఎన్నో ఫోర్ట్లు కట్టించినటువంటి ఘనత, మెడికల్ కాలేజీలను తీసుకొని వచ్చినటువంటి ఘనత ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. దాంతో పాటు ప్రతి ఒక్క పాఠశాలలో కూడా నాడు నేడు పథకం తీసుకొని వచ్చి పాఠశాలల రూపురేఖలనే మార్చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఆయన ఇటువంటి జన్మదినాలు 100 పూర్తి చేసుకోవాలా అని చెప్పేసి రాబోయే 2029 సార్వత్రిక ఎలక్షన్లో ఖచ్చితంగా అత్యంత అధిక మెజార్టీతో సీఎం గా ఆయన గెలుపొందుతారు, గెలిపించుకుంటాము. అదే విధంగా గుంతకల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారు వై వెంకటరామరెడ్డి గారిని కూడా అఖండ మెజార్టీతో గెలిపించి గుంతకల్ నియోజకవర్గం నుండి మరొక్కసారి ఎమ్మెల్యేగా ఆయన అసెంబ్లీకి పంపుతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి నరేష్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.